వాలంటీర్లకు విధులు లేవు. అవును, వాలంటీర్లకు విధులే లేవు. ఆగస్టు పద్నాలుగుతో ముగియనున్న గడువు. పింఛన్ల పంపిణీకి ప్రక్రియకు దూరంగానే వాలంటీర్లు. వాలంటీర్ల వేతనాలు పెంచుతామని ఎన్నికల ముందు బాబు హామీ. టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా వాగ్దానం. ఇప్పుడు మాత్రం చూస్తే వారికి వెన్నుపోటులాగే కనిపిస్తుంది. ఎందుకంటే ఆగస్టు పద్నాలుగు చివరి గడువు అనమాట. సాధారణంగా ప్రభుత్వ విభాగాల్లో నెలవారీ గౌరవ వేతనంతో పనిచేసే వారిని కొనసాగించేందుకు నిర్దిష్ట సమయంలోగా ఎప్పటికప్పుడు అనుమతులు మంజూరు చేస్తారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఏర్పడిన వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు గడువు ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగో తేదీతో ముగియనుంది. అనంతరం ఈ వ్యవస్థను కొనసాగించాలంటే ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఆదేశాలు అయితే జారీ చేయాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ఆదేశాలు అయితే రాలేదు. మరి చూడాలి, ఒకవేళ ఇంకేదో ఆదేశాలు రా జారీ కాకపోతే వాలంటీర్ వ్యవస్థ అయితే రద్దనే చెప్పుకోవచ్చు. అయితే వాలంటీర్లకు బాబు వెన్నుపోటు పొడుస్తారా అని చెప్పేసి కూడా చూస్తున్నారు. నెలకు పదివేల జీతం ఇస్తామని ఎన్నికల సమయంలో బాబు అక్కడ సమయంలో బాబు హామీ ఇచ్చారు. జూలై ఒకటిన వాలంటీర్లతో కాకుండా పెన్షన్లు అనేవి సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఇక వాలంటీర్ వ్యవస్థకు మంగళం పాడే దిశగా నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి సామాజిక మాధ్యమాల్లో అయితే వైరల్ అవుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా వాలంటీర్లకు అయితే విధులు లేవు. అదేవిధంగా ఆగస్టు పద్నాలుగుతో టైం కూడా అయిపోతుంది. రెన్యువల్ చేయకపోతే ఇంకా ఉద్యోగాలే ఉండవన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.